హాయ్ అండి. నేను చేసే ఒక చిన్న మిస్టేక్ వల్ల నాకొక వీడియో అనేది నేను అప్‌లోడ్ చేస్తే, అది 1 డేలోన మిలియన్‌లో వ్యూస్ వచ్చేవి. మిలియన్‌లో లక్షల్లో వచ్చేవి. మాక్సిమం ఎక్కువగా అయితే మిలియన్‌లోకెళ్ళేది. ఆ చిన్న మిస్టేక్ వల్లే నాకు ఒక వీడియోకి మిలియన్‌లో వచ్చే వ్యూస్‌కి 100 ఇంకా 1000లోకి ఇలా పడిపోయేవి. మిలియన్ ఎక్కడ, 1000 ఎక్కడ, 100 ఎక్కడ చెప్పండి? ఏంటా మిస్టేక్ అంటే మనం ఒక కంటెంట్ అనేది ఎంచుకుంటాం కదా! ఆ కంటెంట్ అనేది రీచ్ అనేది పెరుగుతది. ఆ పెరిగిన తర్వాత నేను కంటెంట్ అనేది మార్చేసాను. మార్చడం వల్ల ఒక దాని ద్వారా వచ్చే వ్యూస్‌కి ఒకదానికి అలవాటు పడేవాళ్ళు, మనం వేరే కంటెంట్ అనేది పెట్టామనుకోండి నార్మల్‌గా అయితే వ్యూస్ అనేది తగ్గిపోతాయి. సబ్‌స్క్రైబర్ కూడా అందరూ అన్‌సబ్‌స్క్రైబ్ చేసుకుంటారు. అంటే నచ్చని వాళ్ళు ఒకదానికి అలవాటు పడి ఉంటారు. దీనికైతే నచ్చరు. అందుకే మనం ఏ కంటెంట్ అయితే ఎంచుకుంటామో అదే దీంట్లో వెళ్ళాలి. ఒకవేళ రీచ్ పెరిగితే అది మార్చకండి. రీచ్ ఒకవేళ పెరగకపోయిందనుకోండి, ఆ వీడియో స్టైల్ అనేది మార్చాలి. ఇంకా నా వీడియోస్ ఇప్పుడు మిలియన్‌లోకి వెళ్ళాలి అనుకుంటే ఈ వీడియోస్ అనేది రీచ్ పెరగాలి. అలవాటనేది.